దేవుడి గది తూర్పు వైపున ఉండటానికి చాలా ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. సూర్యోదయం యొక్క ప్రాముఖ్యత. తూర్పు దిక్కు సూర్యోదయానికి దిక్కు. సూర్యుడి శక్తికి, తేజస్సుకి మరియు కొత్త ఆరంభానికి చిహ్నం. దేవుడి గది తూర్పు వైపు ఉంటే ఉదయం లేచిన వెంటనే సూర్యకాంతి ఆ గదిలోకి ప్రసరిస్తుంది. ఆ సానుకూల శక్తి ఇంట్లోని వారికి లభిస్తుంది మరియు రోజంతా ఉత్సాహంగా ఉండటానికి సహాయపడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం వాస్తుశాస్త్రంలో తూర్పు దిక్కును చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఇది అభివృద్ధి, పురోగతి మరియు ఆధ్యాత్మిక ఎదుగుదలకు సంబంధించినది. దేవుడి గది ఈ దిక్కున ఉండటం వల్ల ఇంట్లో సానుకూల శక్తి ప్రవాహం పెరుగుతుందని మరియు కుటుంబ సభ్యులందరికీ మంచి జరుగుతుందని అంటారు. ప్రార్థనల దిక్కు. చాలామంది దేవాలయాలు మరియు ప్రార్థనా స్థలాలు తూర్పు ముఖంగా ఉంటాయి. మనం కూడా తూర్పు వైపు తిరిగి ప్రార్థన చేయటం ఒక సాంప్రదాయం. దేవుడి గుడి తూర్పు వైపు ఉంటే సహజంగానే మనం ఆ దిక్కుకు తిరిగి ప్రార్థనలు చేసుకుంటాము. ఇది మరింత శుభప్రదంగా భావిస్తారు. శక్తి యొక్క ప్రవాహం. తూర్పు దిక్కు నుండి వచ్చే శక్తి చాలా స్వచ్ఛమైనది మరియు ఆధ్యాత్మికను ఆధ్యాత్మికతను అనుకూలమైనదిగా భావిస్తారు. ఈ దిక్కున దేవుడి చిత్రాలు లేదా విగ్రహాలు ఉంచటం వల్ల ఆ శక్తి వాటి ద్వారా ఇంట్లోకి ప్రసరిస్తుంది. ఆరోగ్యం మరియు సానుకూలత. ఉదయపు సూర్యకాంతి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది విటమిన్ డిని అందిస్తుంది మరియు మన శరీరంలో అనేక జీవక్రియలను మెరుగుపరుస్తుంది. దేవుడి గది తూర్పు వైపు ఉంటే ఆ వెలుతురు ఇంట్లోకి రావటం వల్ల అందరికీ ఆరోగ్యకరమైన వాతావరణం లభిస్తుంది మరియు ప్రతికూల ఆలోచనలను తొలగిపోతాయి. కాబట్టి దేవుడి గది తూర్పు వైపున ఏర్పాటు చేయటం అనేది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు. ఇది మన ఆరోగ్యం, శ్రేయస్సు మరియు ఆధ్యాత్మికత అభివృద్ధి ఎంతో ముఖ్యం. వాస్తు నియమాలను పాటించడం ద్వారా ఇంట్లో సానుకూల శక్తిని నింపుకోవచ్చు.